Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలోని YSRCP నూతన పార్టీ కార్యాలయాన్ని సందర్శించిన ఎమ్మిగనూరు వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక, బుట్టా నీలకంఠప్ప దంపతులకు ఘన స్వాగతం పలికిన మండల vice Y C P president K V Krishna Reddy, youth అధ్యక్షుడు టి బందేనవాజ్, టి నాగేష్ నాయుడు, మురళీనాయుడు, మన్సూర్, భాస్కర్ రెడ్డి, రాముడు, మహేశ్వర్ రెడ్డి. అనంతరం బుట్టా రేణుక దంపతులను శాలువా, పూలమాలలతో సత్కరించిన మండల ఉపాధ్యక్షులు పేట అల్లబక చికెన్ రజా. అనంతరం బుట్టా రేణుక మాట్లాడుతూ, ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల మండలంలో నూతన పార్టీ కార్యాలయాన్ని మండల ప్రెసిడెంట్ కేవి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించామని, ఈరోజు పార్టీ కార్యాలయాన్ని పరిశీలించడానికి వచ్చానని, పార్టీ కార్యాలయం అనేది ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా అవసరం అవుతుందని, సామాన్య కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు ఎవరికైనా ఏమైనా సమస్యలు వచ్చినా ఏదైనా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఇక్కడే నిర్వహిస్తామని, మండలంలోని నాయకులకు కార్యకర్తలకు పార్టీ కార్యాలయం తలుపులు ఎప్పుడు తెరిచి ఉంటాయని, ఎవరు ఏ సమస్య అని చెప్పినా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులు స్పందించి వారికి తప్పకుండా సహాయం చేస్తారని, మండలంలోని అందరూ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా ఉండాలని, ఎవరు ఎటువంటి స్వార్థాలకు తావివ్వకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అహర్నిశలు మనమంతా కష్టపడి ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి మన వంతు కృషి తప్పకుండా చేయాలని, ఇక్కడికి విచ్చేసిన అందరి నాయకులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని, ప్రజా సమస్యలపై మనమంతా నిర నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కడపల గోవిందు, శ్రీనివాసులు, రాముడు, పెయింటర్ రెహమాన్ తదితర నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్కేసేసాయి. నా చేతి నా చేతికి ఇచ్చే బదులు సార్కి అయితే మెడలో వేయచ్చు.
సరే దండ తీసుకో తీసుకో యాదో ఒకటి. వయసు ఎట్లా చెప్తే ఎట్లా ఫాలో కావాలా మాము?
నాకు బొకే ఇచ్చేసారు. ఫస్ట్ నాకు బొకే ఇచ్చేసారు.
ఆ? రెండే కదా నాకు ఇచ్చిన. నిదానంగా టెన్షన్ పడాలి నువ్వు.
ఇచ్చొద్దు, ఇచ్చకుండా.
అట్టేనంటే పొడుగు.
పట్టు అల్లబకాష్ భాయ్.
మెల్లగా నెమ్మదిగా.
నిదానం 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 బాబు, కొత్తగా కదా. నువ్వు వెనుక పో, అట్లా వెనుక పో, ఇంకా అట్లా పో. రైట్. ఆయన అయిపోయి.
చిత్తూరు మండలంలో ఆ రోజు మంచి రోజని పార్టీ కార్యాలయం ఇక్కడ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. కార్యాలయం ఎమ్మిగనూరులో ఉన్న కార్యకర్తలకు అందరికీ కూడా అనుకూలంగా అందరూ కూడా కలిసి ఒక దగ్గర వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పైన పరిష్కరి చర్చించుకొని పరిష్కరించుకునేందుకు ఒక ఆఫీస్ ఉంటే బాగుంటుందని గోనెగండ్ల మండలం కన్వీనర్ గారైన కృష్ణారెడ్డి అన్న ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి అలాగే ఇక్కడ ఎంపీపీ తనయుడు బందయ్య గారు, మరి నాగేష్ నాయుడు అన్న, అందరూ కూడా మురళీ నాయుడు, కాశీ విశ్వనాథ్ రెడ్డి అన్న, అట్లాగే అందరూ మరి ఇంకా మన్సూర్ అన్న, ప్రభాకర్ రెడ్డి అన్న, అందరూ కూడా గోనెగండ్లలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా ఇక్కడ వచ్చి ఏదైనా సమస్య ఉంటే డిస్కస్ చేసుకొని ఆ సమస్యకు పరిష్కారాన్ని ఏర్పరచుకునే విధంగా కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజలకి కూడా అందుబాటులో కార్యకర్తలందరూ కూడా ఉండేదానికి కూడా అనుకూలంగా ఉంటుందని ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్కి మొన్న మంచి రోజు ఆ రోజు చేసేసడం జరిగింది. ఈ రోజును ఇక్కడికి విజిట్ చేసి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియచేస్తూ కార్యకర్తలు అందరూ కూడా ఒకటిగా, మేమంతా మనమంతా ఒకటిగా, వర్గాలు ఏవి విభేదాలు లేకుండా వైఎస్ఆర్సిపి పార్టీ ఎజెండాతో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్క కార్యకర్తకే కానివ్వండి, అదేవిధంగా ప్రజలకి కూడా అందుబాటులో ఉంటామని తెలియచేసుకుంటూ ఈ ఆఫీస్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి ఇప్పుడు నుంచి వారానికి మూడు రోజులు అన్న కూడా వచ్చి కూర్చుంటారు. అందరూ కూడా వచ్చి మేము కార్యక్రమాలను ఇక్కడ నుంచి మొదలు పెడతామని మీ అందరికీ కూడా తెలియజేస్తాం.